కాకినాడ జిల్లా ఎస్పీ ఎస్ సతీష్ కుమార్ ఉత్తర్వుల మేరకు పెద్దాపురం DSP K Lathakumari, Jaggampeta CI S Lakshmanarao, Gandepalli SI N Ramakrishna ఆధ్వర్యంలో రాబోవు జనరల్ ఎలక్షన్ దృష్ట్యా గండేపల్లి మండలంలోని గ్రామాల్లో కేంద్ర బలగాలు మరియు లోకల్ పోలీస్ చేత కవాతు నిర్వహించారు. ఎవరు కూడా ఎలక్షన్ సమయంలో ఎటువంటి క్రిమినల్ కేసులలో ఇన్వాల్వ్ కావద్దని, ఎలక్షన్ జరుగు సమయంలో పోలింగ్ బూతుల వద్ద ఉన్న పోలీస్ సిబ్బందికి సహకరించాలని, ఏమైనా గొడవలు జరుగుతున్నా ఎడల తక్షణమే పోలీసు వారికి తెలియజేయాలని పెద్దాపురం డీఎస్పీ కె లతాకుమారి తెలిపారు.
నిర్భయంగా ఎవరు ప్రలోభాలకు లోనవ్వకుండా ఎలక్షన్ కమిషన్ వారు మనకి సెంట్రల్ ఫోర్స్ని, కేంద్ర బలగాల్ని పంపించడం జరిగింది. కాబట్టి వీరు ఎలక్షన్ అయ్యే వరకు మనతోనే ఉంటారు, మన మండలానికే ఉంటారు.
బాబు అలాగే అలాగే
ఆ టైంలో గొడవలు ఏం జరిగినా ముందు కానీ, ఎలక్షన్ ముందు కానీ, ఎలక్షన్ తర్వాత కానీ, ఎలక్షన్ జరిగే రోజు కానీ గొడవలు జరగకుండా వీళ్ళు మనకి కూడా ఉంటారు. కాబట్టి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే మీ మీ ఇంట్లో వాళ్ళకి, మీ వాళ్ళకి చెప్పండి, ఏదైనా గొడవలు జరిగితే గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వద్దు, పోలీసు వారికి సహాయం వినియోగించుకోవడం కోసం ఈ యొక్క గ్యాదరింగ్ చేయడం జరిగింది.
ఏం అయిపోదా.
కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి. అని అడుగుతారు, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ పోలీసు వాళ్ళు వారి కేసు లేవని. అలాంటి ఉద్యోగాల్లోనూ ఏదో చదువు కోసం, ఉద్యోగం కోసం, బతుకు తెరువు కోసం వేరే దేశం వెళ్దాం అని చెప్పి పాస్పోర్ట్లు పెట్టుకుంటారు, అవి కూడా ఉండవు. కాబట్టి చదువుకున్న వాళ్ళకి, చదువుకున్నటువంటి వాళ్ళు, చదువుకోలేని వాళ్ళకి కూడా పాస్పోర్ట్లు ఇవ్వరు. కాబట్టి పోలీస్ కేసుల్లో ఎప్పుడు ఇన్వాల్వ్ అవ్వద్దు, దట్టు పర్టికులర్గా ఎలక్షన్ టైంలో ఇన్వాల్వ్ అవ్వద్దు. కాబట్టి ఈ విషయాన్ని మీ పిల్లలకి, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్తారని మేము.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.